Hi friends, welcome to our channel Sammu Creations. ఈరోజు వచ్చేసి మేము ఎటు పోతున్నామో తెలుసా? iphone కొనడానికి. ఎందుకంటే మా వచ్చేసి iQOO phone. ఐక్యూలోనైతే వీడియోస్ వస్తున్నాయి కానీ మంచిగా వస్తలేవు, క్లారిటీ వస్తలేవు. అందుకే iphone కొనడానికి పోతున్నాం. జగిత్యాల పోతున్నాం. అసలు మేము ఏ iphone కొంటాం, iphone model ఏంది, మేము కొంటామా కొనమా అనేది పూర్తి వీడియో ఉంటుంది. అన్బాక్సింగ్ కూడా చేస్తాం, చూపిస్తాం. పూర్తి డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. Let's go friends. మేమైతే శ్రీ సాయి మొబైల్స్కి అయితే వచ్చినాం జగిత్యాల. ఇప్పుడు iphone కొనుక్కోబోతున్నాం, iphone 13. చూడండి. మేమైతే శ్రీ సాయి అన్నయ్య దగ్గరికి వచ్చినాం. ఇక్కడనైతే iphone తీసుకున్నాం 13. అన్నయ్యనైతే మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. మంచిగా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది అన్నయ్యది, శ్రీ సాయి మొబైల్స్ జగిత్యాలలో ఉంటుంది. మంచి డిస్కౌంట్ కూడా ఇస్తుండు, తప్పకుండా రండి మీరు కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్బాక్స్ చేస్తున్నాం.
దగ్గర తీసుకురా ఫోన్. ఓహో, వైట్ కలర్, వావ్. ఫోన్ చూపెట్టు, అది స్టిక్కర్ దిగి కిందికి వెళ్ళి ఓపెన్ చేయి.
వావ్,
నచ్చిందా?
చెర్రీ, నీ iphone చూడు.
బాగుందా?
నచ్చిందా?
అది చెప్పు, కెమెరా దిక్కు చూసి. ఆన్ చేయి ఫోన్. అన్న రండి.
ఫ్రెండ్స్, మేమైతే iphone తీసుకొని అయితే వచ్చినాం. ఇది వచ్చేసి iPhone 13 Pro. ఇది వైట్ కలర్. వైట్ కలర్ అనేది చాలా రేర్ అట, అందుకే ఇదే తీసుకున్నాం. ఇప్పుడైతే చాలా బాగుంది ఫోన్, మాకైతే చాలా నచ్చింది. మా డాడీ మా కోసం తీసుకున్నాడు. వీడియోస్ చాలా బాగా వస్తున్నాయి ఇందులో. ఇక్కడ నుంచి మంచి క్వాలిటీ వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తాం. చూడండి, ఇక్కడ ఇట్లా లాక్, మేమైతే లాక్ పెట్టుకున్నాం. ఇట్లుంది ఫ్రెండ్స్. నేనైతే ప్రతి ఒక్క యాప్ డౌన్లోడ్ చేసుకోవడమే. మాకైతే ఆ అన్నయ్యనే డౌన్లోడ్ చేసి ఇచ్చిండు. ఇక్కడ యాపిల్ స్టోర్ అని ఉంది కదా, ఇందులోనే మనం డౌన్లోడ్ చేసుకోవాలి అన్ని. మేమైతే మాకు కావాల్సిన యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకున్నాం. YouTube, Instagram, WhatsApp. మనం iphone ఎందుకు కొనుక్కుంటాం? స్పెషల్లీ కెమెరా కోసమే కదా. ఆ కెమెరా ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి. ఇందులో వీడియోస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి.
చాలా బాగా మస్తు వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడనైతే మనకు సినిమాటిక్ అని ఉంది కదా, ఇక్కడ ఈ ఆప్షన్ ఒత్తితే వెనుక మొత్తం బ్లర్ అయ్యి సూపర్ వస్తున్నాయి వీడియోస్. ఇట్లా స్లో మోషన్ అట్లా అన్నీ తీసుకున్నాం, చాలా బాగున్నాయి. మేము దీనికి పౌచ్ అండ్ చార్జర్, గడ్డ, దానికి వైరు చూడండి. ఈ మైక్ కూడా కొనుక్కున్నాం. ఈ మైక్ కూడా చాలా బాగుంది కదా. దీని ప్రైస్ వచ్చేసి 2500 పడ్డది. పోర్ట్రానిక్స్ నుంచి తీసుకున్నాం. చాలా బాగా వస్తుంది వాయిస్ దీంట్లో కూడా. ఇది కూడా నుంచి మీకు స్పష్టంగా వీడియోస్ మరియు క్వాలిటీ వీడియోస్ అని వస్తాయి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.